ఓం సాయిరామ్. సాయినాథుని బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి గుడ్ న్యూస్ అనేది నువ్వు వినబోతున్నావమ్మా. తొందరపడి నెట్టివేయకుండా నేను చెప్పే ఈ మాటను జాగ్రత్తగా విను బిడ్డ, ఇది నీకోసమేనమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబావారు మనకు అందించాలి అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఈ సందేశం వినే ముందు ఎవరికైతే సాయినాథుడు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అంతే మాత్రమే కాదండి, కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక సాయినాథుని గురించి మన సందేశం ఈరోజు saibaba సన్నిధి ద్వారా వచ్చిన సందేశం ఏమిటి అంటే కనుక, మన సాయినాథుడు మన కోసంగా ఎప్పుడు కూడా మంచి ఆలోచనలను మన ముందుకు తీసుకొస్తూ ఉంటారు. ఆ ఆలోచనలను మనం అమల్లో పెట్టుకుని సాయినాథుడు చెప్పింది చెప్పినట్టుగా కనుక మనం చేయగలుగుతానికి ప్రయత్నించగలిగితే మన వెంటే మన అదృష్టం అనేది తోడు ఉంటుంది అని మన బాబావారు ఎన్నోసార్లు మనకు చెప్తూ ఉన్నారు. అయితే మనం కొన్ని కొన్నిసార్లు మరచిపోతూ ఉంటాము, కానీ మరలా మరలా అదే సందేశాలను మన సాయినాథుడు మనకు ముందుకు తీసుకువస్తున్నారు. పదే పదే అన్నిసార్లు సాయినాథుడు ఆ సందేశాన్ని మన ముందుకు తీసుకువస్తున్నారు అంటే కనుక మనకు మన సాయినాథుడు ఏదో చెప్పాలి అని అనుకుంటున్నారు. కనుక మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా మన సాయినాథుడు ఏమి చెబుతున్నారో తప్పకుండా విని మన జీవితాలకు మంచి అవకాశాలను కల్పించుకుందాం. సాయినాథుడు ఈ విషయానికి వస్తే కనుక, బిడ్డ తల్లి నువ్వు ఎప్పటి నుంచో అడుగుతున్నావు కదా, నా జీవితంలో ఎన్నో రకాల కష్టాలు బాబా, ఎన్నో రకాల సమస్యలు, ఈ సమస్యలతో నేను సతమతమైపోతూ ఉన్నాను బాబా, మీరు నాతోనే ఉన్నారు అని చెప్పి మీరు సందేశాల రూపంలో నాకు ప్రతిరోజు కూడా వినిపిస్తూ ఉన్నారు. కానీ నాకు సందేశాల ద్వారా మనసుకు కాసేపు మాత్రమే ఊరట కలుగుతుంది. తరువాత ఇదంతా కూడా నిజమేనా, బాబా నాతోనే ఉన్నారా, మరి నాతో ఉన్నప్పుడు నాకు ఈ కష్టాలు ఎందుకు తీరడం లేదు, నాకు ఈ సమస్యలు ఎందుకు దూరం అవ్వడం లేదు, నాకు ఈ బాధలు ఎందుకు పోవడం లేదు, కన్ను తెరిస్తే కష్టాలు చూడవలసి వస్తుందే అని చెప్పి నువ్వు నిద్ర లేచిన దగ్గర నుంచి కూడా భయపడుతూ బాధపడుతూ బ్రతుకుతూ ఉన్నావు. కంట్లో కన్నీటిని దాచుకుని బ్రతుకుతున్నాను, బ్రతుకే చాలా బరువుగా మారిపోయింది, అయినా కానీ నడవడం మాత్రం మానుకోవడం లేదు బాబా.
నిజంగా మీరు ఉన్నట్లయితే కనుక ఎందుకు బాబా నాకు ఈ కష్టాలు? నేను ఏం తప్పు చేశాను తండ్రి? నాకు తెలిసి నేను ఎవరికి కూడా ఏ అన్యాయము చేయలేదు కదా. అందరూ నాకే అన్యాయం చేశారు. కనీసం సాటి మనిషిలాగా కూడా నన్ను గుర్తించకుండా, ఒక ఆడపిల్లని అని కూడా చూడకుండా ఎన్నో రకాల అవమానాలు చేసి నా పుట్టింటి వాళ్ళను ఎంతో తక్కువగా మాట్లాడారు. కానీ వాళ్ళను ఎంతో తక్కువగా మాట్లాడినా కూడా ప్రతి నిమిషం కూడా వారు నలుగురిలో సంతోషంగానే గడుపుతున్నారు. నాకేమో నా శత్రువులు అయిపోయారు బాబా. మరి నా యొక్క బాధలు అనేవి నా జీవితంలో నుంచి వెళ్ళిపోవా తండ్రి? ఎప్పుడు బాబా నాకు మంచి అదృష్టం అనేది వస్తుంది? నలుగురు నేను అంటే నా మంచి కోరాలి అని చెప్పి, నలుగురు నాతో స్నేహంగా ఉండాలి అని చెప్పి ఎంతో రకాల ప్రయత్నాలు నేను కూడా చేశాను బాబా. నలుగురు కూర్చున్నప్పుడు వారి దగ్గరకు వెళ్ళి నేను కూర్చుంటే నన్ను చులకనగా మాట్లాడుతున్నారు తండ్రి. ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియని పిచ్చిదానిలాగా నన్ను చేసేశారు బాబా. ఇంట్లో వారే నన్ను శత్రువులాగా చూస్తున్నారు బాబా. నన్ను కట్టుకున్న భర్తే నన్ను ప్రేమగా దగ్గరకు తీసుకుని, ఏమైంది, ఈరోజు తిన్నావా లేదా, ఏంటి ఈరోజు పిల్లలకు ఏం పెట్టావు, నీకు ఎలా ఉంటుంది ఒంట్లో, నీకు మొన్న హెల్త్ బాగాలేదు అని చెప్పి చెప్పాను కదా, కనీసం నువ్వు దానికి టాబ్లెట్ వేసుకున్నావా లేదా, ఇప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంది, అంతా బాగానే ఉంటుంది, నువ్వు దేని గురించి ఆలోచించకు, నువ్వు దేని గురించి భయపడకు, నీవు ఎన్న వెన్నంటే నేను ఉంటాను అని చెప్పి నన్ను ధైర్యాన్ని అంటే నాకంటూ ఒక ధైర్యాన్ని చూపించాల్సిన నా భర్తే ఏ రోజు కూడా నా దగ్గరకు వచ్చి ప్రేమగా మాట్లాడిందే లేదు. బాబా నువ్వు తిన్నావా లేదా అని చెప్పి ఏ రోజు కూడా నన్ను అడిగి జరిగిందే లేదు బాబా. నన్ను నేను నా బిడ్డలకు, నా యొక్క కట్టుకున్న భర్తకి, నా ఇంట్లో వారందరికీ కూడా టైంకి అన్నీ కూడా చేసి పెడుతూ ఉంటాను తండ్రి. కానీ నువ్వు తిన్నావా అమ్మా అని చెప్పి ప్రేమగా ఎవ్వరూ కూడా నన్ను పలకరించరు బాబా. ఎన్నోసార్లు అనిపిస్తూ ఉంటుంది, కేవలం నాకు పెళ్ళి ఎందుకు అయింది అంటే కనుక నేను ఇద్దరు పిల్లల్ని కనడానికి, ఆ పిల్లల యొక్క మంచి చెడు చూసుకోవడానికి, వాళ్ళకి టైంకి ఫుడ్డు పెట్టడానికి, ఇంట్లో వాళ్ళని టైంకి అన్నీ వారికి సపర్యలు చేయడానికి, అంతేకాకుండా ఇంటిని జాగ్రత్తగా చూసుకోవడానికి ఒక జీతం లేని పని మనిషిలాగా ఒక స్థానాన్ని మాత్రమే నాకు నేను ఇంట్లో అనుభవిస్తూ ఉన్నాను తప్పితే బాబా ఎటువంటి ప్రేమలకు కానీ, ఎటువంటి ఆప్యాయతలకు కానీ, ఎటువంటి జాలికి కానీ, దేనికి కూడా నేను నోచుకోలేదు బాబా.
నేను ఏది కూడా ఆశించలేదు బాబా. మొదట్లో అన్నీ కూడా ఆశించాను బాబా, కానీ రాను రాను అసలు నా జీవితం ఏంటి అని చెప్పి నేను ప్రశ్నించుకుంటున్నప్పుడు నేను ఈ ఇంటికి ఒక హౌస్ కీపర్ అన్ని అంటే ఇంట్లో అన్నీ చూసుకుని పిల్లల మంచి చెడులు చూసుకుంటూ వారికి కావలసినవి పెట్టుకుంటూ ఒక టైం మిషన్ లాంటి దాన్ని నేను అంతే. కానీ నాకు మనసు ఉండకూడదు అని చెప్పి డిసైడ్ అయిపోయాను బాబా. అప్పటి నుంచి నా మనసు అనేది ఏ రకమైన ప్రేమలను కోరుకోకూడదు, ఏ రకమైన జాలి అనేది ఎదుటివారి నుంచి ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఎవరిని కూడా ఏదో నన్ను పలకరిస్తారు, నన్ను ప్రేమగా మాట్లాడతారు అని చెప్పి వారి నుంచి నేను ఏది కోరుకోకూడదు. నేను అలా కోరుకుంటున్నాను కనుకనే బాబా నాకు ఇంత బాధ కలుగుతుంది. అసలు ఏది కోరుకోకుండా ఉంటే ఏ బాధ నాకు ఉండదు కదా అని చెప్పి డిసైడ్ అయ్యి మనసును రాయి చేసుకుని అలాగే నా రోజులన్నీ ఇంటిని కూడా గడుపుకుంటూ గడుపుకుంటూ వెళ్తున్నాను బాబా. అయితే అసలు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే నేను కూడా మనిషినే కదా బాబా, నాతో కూడా ప్రేమగా మాట్లాడేవారు ఉంటే బాగుంటుంది అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది కదా బాబా. బాబా ఫైనాన్షియల్గా డబ్బుకు సంబంధించి నాకు ఎటువంటి సపోర్టు లేదు, మనుషులకు సంబంధించి నాకు ఎటువంటి సపోర్టు లేదు, నేను ఒక ఒంటరి జీవితాన్ని అనుభవిస్తున్నాను తండ్రి అని చెప్పి ఎన్నోసార్లు మనసులో నీకు ఇవే ప్రశ్నలు, నన్ను కూడా ఇవే ప్రశ్నలు నువ్వు వేస్తున్నావు. అయితే నీకు నిజంగా ఈరోజు ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పబోతున్నాను బిడ్డ. నువ్వు ఇంట్లో అందరినీ నేను అర్థం చేసుకుంటున్నాను, కానీ నన్ను మాత్రం ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదు అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు కదా. అయితే ఒకరు నువ్వు ఒకరిని నువ్వు అర్థం చేసుకోవట్లేదు అని ఒకరిని నువ్వు నిందించినప్పుడు వారిని కూడా నువ్వు అర్థం చేసుకోకుండానే ఉండు బిడ్డ. ఇది నీకు కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ నేను చెప్పే ఈ గుడ్ న్యూస్ నీకు ఎలా ఉంటుంది అంటే, ఇప్పటి వరకు నువ్వు పడిన బాధని మొత్తాన్ని కూడా క్షణంలో దూరం చేసే అంత ఇదిగా ఉంటుంది తల్లి. ఎప్పుడైతే కానీ మనిషికి కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం కొన్ని కర్మల కారణంగా వస్తుంది. ఆ కష్టం మనకు మన మనసుకి ఎంతో దృఢత్వాన్ని నేర్పిస్తుంది. ఎదుటివారు ఆ కష్టం నుంచి ఎలా బయటపడ్డారు అని చెప్పి తెలుసుకునే అంత జ్ఞానాన్ని మనకు నూరిపోస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా పడేవాళ్ళకే కష్టం యొక్క విలువ తెలుస్తుంది. పైనుంచి చూసేవాళ్ళు ఎవరు కూడా తెలియదు కదా. నువ్వు ఇందులో ఉన్నావు, ఈ కష్టాన్ని అనుభవిస్తున్నావు కనుకనే నీకు ఇందులో దిగులు బాధ అన్నీ తెలుస్తున్నాయి. కానీ ఎదుటివారికి మాత్రం ఎవరికి చేస్తుంది, నీ భర్తకు తన పిల్లలకు చేస్తుంది అని అనుకుంటారు. తన ఇంటిని సర్దుకుంటుంది, మనిషిలాగే ఫీల్ అయితే ఎలా అని చెప్పి ఎదుటివారు నిన్ను ప్రశ్నిస్తారు. కానీ నువ్వు అక్కడ పని మనిషిలాగా ఫీల్ అవ్వడం లేదు. కొంచెం ప్రేమను, కొంచెం ఆప్యాయతను మాత్రమే కోరుకుంటున్నావు. అది అందడం లేదు అని చెప్పి దుఃఖిస్తున్నావు. నీ భర్త నువ్వు చెప్పినట్లుగా వినాలి అని చెప్పి చూస్తున్నావు. కానీ అతను నీ మాటలకు పూర్తిగా నెగిటివ్గా నడుచుకుంటున్నాడు తల్లి. ఎవరు ఎలా పోతున్నారో వారిని అలా పోనివ్వు. ఎందుకంటే ఎవరు ఎవరి కోసము ఆగరు. నీ భర్త ఎంత భర్త అయినా కానీ అతను చనిపోతే అతనితో పాటు నువ్వు పైకి వెళ్ళవు. నువ్వు చనిపోతే నీతో పాటు అతను పైకి రాడు. ఇది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే వాస్తవం. ఎవరైనా కానీ ఈ రోజుల్లో చనిపోతే రెండవ రోజు మరచిపోయి మూడవ రోజు బిర్యానీలు తింటున్నారు తల్లి. ఇది కూడా వాస్తవమే కదా. అయితే అటువంటి వారి కోసం నీ యొక్క మానసిక పరిస్థితిని, మానసిక స్థితిని పాడు చేసుకుంటూ నీ యొక్క శారీరకమైన ఆరోగ్యాన్ని కూడా ఎందుకు గుల్ల చేసుకుంటున్నావు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు ఈ రకమైన మానసిక ఒత్తిడితో, ఒక రకమైన డిప్రెషన్తో, ఒక రకమైన అనై అన్సెన్సిటీతో ఇప్పటి వరకు బాధపడుతున్నావు. ఇదంతా కూడా నీ మనసుకు సంబంధించిన వ్యాధి, నీ శరీరానికి సంబంధించిన వ్యాధి కాదు. మనిషి మనసుకు చాలా శక్తి ఉంటుంది తల్లి. నాకు పదే పదే జ్వరం రావాలి, జ్వరం వచ్చిందేమో, జ్వరం వచ్చేసిందేమో అని నువ్వు భయపడుతూ ఉంటే కరెక్ట్గా నీకు అదే జ రోజు జ్వరం వచ్చే అంత శక్తి అనేది మనసు నీ యొక్క శరీరానికి కలుగజేస్తుంది. అంతే విధంగా నువ్వు సంతోషంగా ఉన్నాను, నేను ఆనందంగా ఉన్నాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పి నువ్వు అనుకుంటే కనుక ఖచ్చితంగా నువ్వు సంతోషంగా ఉండేలా నీ శరీరాన్ని, నీ మనసుని ఆ మనసే సిద్ధం చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మనసు అనేది చాలా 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 పవర్ఫుల్గా పనిచేస్తుంది బిడ్డ. అటువంటి మనసుతో నేను నీకు ఇప్పుడు ఒక మంత్రాన్ని చెప్తాను. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా నువ్వు రాత్రి పడుకునేటప్పుడు పదకొండు సార్లు కనుక చదివి పడుకుంటే మరుసటి రోజు ఉదయానికల్లా నువ్వు చాలా ప్రశాంతంగా నిద్రలేస్తావు. ఏది ఎలా అయినా పోనీ, ఏది ఏం జరిగినా కానీ ఏది కూడా నువ్వు మనసు దాకా తీసుకొని కాకోకుండా చాలా ప్రశాంతంగా ఉంటావు. ప్రతిరోజు కూడా నువ్వు నా సందేశాలను వింటూనే ఉంటున్నావు, కొన్ని కొన్ని విషయాలను నేర్చుకుంటూనే ఉంటున్నావు. ఎవరైనా కూడా నీకు ఎంత విలువనిస్తారో నువ్వు వాళ్ళకి అంత విలువనిస్తావు. ఎవరైనా నిన్ను ఎంత మర్యాదగా చూసుకుంటారో వారు నిన్ను అంత మర్యాదగా చూసుకుంటారు. ఎవరు నిన్ను ఎంత చీఫ్గా చూస్తారో నువ్వు కూడా వారిని అంత చీఫ్గానే చూస్తావు బిడ్డ. ఇవన్నీ కూడా గాంధీ తాత ఉన్న యుగంలో ఒక చెంప మీద కొడితే మరొక చెంపను చూపించే రోజులు కాదు తల్లి. పరిస్థితులను బట్టి, కాలాన్ని బట్టి, సమయాన్ని బట్టి మనుషులు కూడా మారుతూ ఉండాలి. కనుకనే ఎదుటి వారి ప్రవర్తన నీ పట్ల ఎలా ఉంటుందో వారి పట్ల నీ ప్రవర్తన కూడా అలాగే ఉండాలి బిడ్డ.
అలా అన్న ఉన్నప్పుడు మాత్రమే ఎదుటివారు నిన్ను చూసి భయపడి ఒక మాట అనడానికి కూడా ఆలోచిస్తారు, అది ఎవరైనా కానీ. బిడ్డా, నువ్వు ఫైనాన్షియల్గా డబ్బు కోసం కొంత ధనం నా చేతిలో ఉంటే నేను నలుగురి మీద ఆధారపడకుండా సంతోషంగా బ్రతకవచ్చు అని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు కదా తల్లి. అయితే నీకు ఆ ధనం అనేది ఒక ప్రవాహంలాగా నీ దగ్గరకు చేర్చడానికి కూడా ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఒకరోజు షిరిడీ నుంచి వచ్చిన వారు ప్రసాదంతో పాటు ఈ యొక్క మంత్రాన్ని కూడా ఎదుటివారి కష్టంలో ఉన్నప్పుడు, అంటే వారి పొరుగింటి వారు కష్టంలో ఉన్నప్పుడు వారు చాలా మంచి మనసుతో ఈ ప్రసాదాన్ని, అంటే బాబా వారి యొక్క ప్రసాదాన్ని ఇచ్చి వారు ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా పదకొండు రోజులు చదువుకోమని చెప్పి చెప్పారు. అలా చెప్పిన తరువాత ఆ అమ్మాయి పదకొండు రోజులు ఈ మంత్రాన్ని చదువుకున్న తరువాత ఆ అమ్మాయి పడే కష్టాలు చాలా వరకు కూడా పూర్తిగా తగ్గిపోయి తను సంతోషంగా ఆనందంగా ఉంది అమ్మా. ఆ విధంగా ఆ అమ్మాయి సంతోషంగా ఉన్నప్పుడు ఎవరైతే ప్రసాదం ఇచ్చి మంత్రం చెప్పారో ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి, నేను ఈ మంత్రం చదివిన తరువాత నా జీవితంలో చాలా మార్పులు వచ్చాయి, చాలా సంతోషంతో ప్రతిరోజు ఒక్కొక్క శుభవార్తతోటి ఆనందంగా గడుపుతున్నాను, నీకు నేను కృతజ్ఞురాలిని అని చెప్పి చెప్పింది. ఆ అమ్మాయి చెప్పిన తర్వాత ఆ అమ్మాయి కూడా ఇలా చాలా సంతోషించింది. తనకు ఆ అమ్మాయికి అంత మేలు చేసేలా చేసినందుకు బాబా వారు ఈ అమ్మాయికి ఇంకాస్త సంతోషాన్ని కలిగించారు. అంతే కదా, ఎదుటివారు బాధలో ఉన్నప్పుడు వారి బాధను కనుక మనం తీర్చే ప్రయత్నం కొంతైనా చేస్తే కనుక భగవంతుడు మన పడే మనం ఏ బాధల్లో ఉంచి కొంత బాధను దూరం చేస్తాడు అన్నమాట. అలాగే అమ్మాయి ఇలాగ చేసింది. ఇప్పుడు ఈ మంత్రం చెప్పడానికి కూడా కేవలం ఒకే ఒక కారణం ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు కష్టంలో ఉన్నావు, నువ్వు బాధలో ఉన్నావు, మానసికంగా కృంగిపోతున్నావు, సంతోషంగా జీవించాల్సిన సమయాన్ని వృధాగా పాడు చేసుకుని దిగులుగా బాధగా ఏడుస్తూ నాలుగు గోడల మధ్య నలిగిపోతున్నావు. ఈ బాధ అంతా కూడా నేను చూడలేకపోతున్నానమ్మా. నువ్వు నన్ను ఎప్పటికప్పుడు నిందిస్తూనే ఉన్నావు బాబా. ఎన్ని చెప్పినా కూడా మీరు అసలు నా మీద దయనే చూపటం లేదు, జాలి చూపటం లేదు బాబా. ఎందుకు తండ్రి నాకు ఇన్ని కష్టాలు పెడుతున్నారు అని చెప్పి అప్పుడప్పుడు నువ్వు నా మీద కోపపడుతూ ఉన్నావు. నువ్వు కోపపడుతున్నందుకు నాకు ఏమీ బాధ లేదు. అయినా కూడా ఎందుకంటే ఒక తండ్రి దగ్గర తన బిడ్డ కోపం వస్తే కోప్పడుతుంది, అలుగుతుంది, తిడుతుంది. అంత మాత్రాన తండ్రి ఆ బిడ్డను దూరం చేసుకుంటాడా? తల్లి, నీ కోపానికి నీ యొక్క అలకకు చాలా ప్రధానమైన కారణాలే ఉన్నాయి. వాటన్నింటినీ కూడా నేను అర్థం చేసుకోగలను. నా బిడ్డ, ఇందుకే బాధపడుతుంది, నా తల్లి కోపానికి కారణం ఇదే, లేకపోతే నా బిడ్డ చాలా మంచి మనసు ఉన్నది, తన మంచి మనసుతో నలుగురిని సంతోషంగా ఉండాలని నా తల్లి చూస్తుంది, అటువంటి నా బిడ్డకు సంతోషమే దూరమైంది కనుకనే తన మానసిక స్థితి సరిగా లేక నన్ను ఒక మాటతో దూషించింది, అందులో తప్పేముంది అని చెప్పి నేను అనుకుంటానే కానీ నిన్ను ఎప్పుడు కూడా నేను శపించనమ్మా. ఒక తండ్రిగా నీ యొక్క మంచి చెడు అన్నింటినీ కూడా నేనే చూసుకోవాలి, నీ యొక్క బాధలన్నింటినీ కూడా నేనే తీర్చాలి, ఆ యొక్క పూర్తి బాధ్యత అనేది నా మీదనే ఆధారపడి ఉంది. నా బాధ్యతలను నేను ఎప్పుడూ కూడా మరచిపోను బిడ్డ. నీ కష్టాలను ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీరుస్తూనే వస్తున్నాను కదా. అయినా కూడా నువ్వు ప్రతిరోజు వినే సందేశాల ద్వారా నేను ఏమి చెబుతున్నాను, ఎందుకు చెబుతున్నాను అని చెప్పి నువ్వు ఆలోచించుకుని నేను చెప్పిన మార్గంలో నువ్వు నడిస్తే గనుక ప్రతిరోజు కూడా నీ జీవితం ఒక పండగలాగా మారుతుంది తల్లి. కనుక ఇకనైనా కానీ నా సందేశాలను వింటూ నేను చెప్పిన మార్గంలో నువ్వు నడుచుకుంటూ వెళ్తే కనుక ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, నీ మనసుని ఎలా స్థిరపరచుకోవాలి, నువ్వు సంతోషాన్ని ఎలా పొందాలి, ఇదంతా కూడా నేను నీకు ఎప్పుడు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటున్నాను బిడ్డ. ఇకనైనా కానీ అన్నింటినీ కూడా అందుకుని నీ జీవితాన్ని ఒక పండుగలాగా చేసుకునేటట్లుగా నేను నీకు హామీ ఇస్తున్నాను తల్లి. ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు నువ్వు పదకొండు సార్లు పదకొండు రోజులు కనుక చదువుకుంటే పన్నెండవ రోజుకి నీ జీవితంలో నువ్వు ఏదైతే వినాలి అని అనుకుంటున్నావో, ఒక ఉద్యోగం రావాలని కానీ, నీ యొక్క భర్త మారాలి అని, నీ పిల్లలు మంచి చదువులతో ఉండాలని, వారికి ఉద్యోగాలు రావాలని, చేస్తున్న పనిలో జీతాలు పెరగాలి అని చెప్పి శాలరీ అనేది డబుల్ అవ్వాలని, నువ్వు ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఇలా నువ్వు ఏదైతే దేని గురించి అయితే నువ్వు గుడ్ న్యూస్ వినాలి అని చెప్పి అనుకుంటున్నావో ఆ గుడ్ న్యూస్ అనేది నీ చెవిన తప్పకుండా పడుతుందమ్మా. దానికోసం నువ్వు ఏమి చేయాలి అంటే గనుక నేను చెప్పే ఈ చిన్న మంత్రాన్ని చదువుకో చాలు. అదేంటి అంటే గనుక జాగ్రత్తగా విని ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః అని ఈ మంత్రాన్ని కనుక నువ్వు పదకొండు సార్లు చక్కగా పడుకునేటప్పుడు ఈ మంత్రాన్ని ప్రతిరోజు రాత్రి చ పడుకునేటప్పుడు కనుక నువ్వు ఈ రోజు నుంచి మొదలు పెట్టుకుని పదకొండు సార్లు పదకొండు రోజులు కనుక నువ్వు చదువుకున్నట్లయితే బిడ్డ, పన్నెండవ రోజుకు నువ్వు ఎదురు చూసే శుభవార్త అనేది నీ చెవిన తప్పకుండా పడుతుంది తల్లి. ఎప్పుడైనా కానీ నువ్వు ఈ మంత్రం చదివే ముందు నువ్వు మనసులో ఏ సంకల్పం అయితే చేసుకుని ఏ మంత్రం అయితే చదువు ఈ మంత్రం అయితే గనక చదువుకుంటావో ఆ సంకల్పం అనేది తప్పకుండా నీకు సిద్ధిస్తుంది బిడ్డ. నేను చెప్పే ఈ మంత్రం నువ్వు జాగ్రత్తగా మరొక్కసారి విని ఈ మంత్రాన్ని చదివి నువ్వు పట్టి పఠించు. నువ్వు నిద్ర లేచినట్లయితే పన్నెండవ రోజుకి నువ్వు ఎదురు చూసే గుడ్ న్యూస్ అనేది నీ చెవిన పడుతుందమ్మా అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి మన సాయినాథుడు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. అలాగే నచ్చింది అనిపించినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయండి. మరొక సందేశంతో, సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అలాగే ఎవరైతే మన saibaba sannidhi ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మొదటిసారి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మరొక చాయ్ సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులు మనందరిపై ఎప్పుడు నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.
సాయిబా.